టు ఆద్యంతం. ఇప్పుడు నా వెనక మరెవరో కాదు, సైఫుల్లా పహల్గామ్ యొక్క దాడికి రాజకీయాలకు సంబంధించిన ర్యాలీలో తిరుగుతూ, అంటే నేనే పెద్ద గొప్ప, నన్ను వరల్డ్ ఫేమస్ చేశారు, ఒక్క అటాక్కి 26 పాకిస్తాన్ అని చెప్పి తిరుగుతున్నారు. వీళ్ళంతా బాహటంగా తిరుగుతున్నారు. ఇతనైతే పహల్గామ్ దాడికి మరి మొన్న మే 28న ఇతని సమితి ఉగ్రవాది ఇతను, ఇతనితో పాటు ఇంకొక అతను ఉన్నాడు. వీళ్ళంతా ఘటంగా బయట తిరుగుతున్నారు. వీళ్ళకి అసలు భయం భక్తి లేదు. మొన్న ఈ మధ్య మనం 9 ప్రాంతాల్లో వీళ్ళ మీద దారుణమైన దాడి చేసాం. ఆ దాడి మీద లష్కరే జైషే మహమ్మద్ యొక్క ఒక ఉగ్ర సంస్థ, దానికి ఒక యూనివర్సిటీ ఉంది, దానికి ఒక మళ్ళీ ఒక పొలిటికల్ పార్టీ ఉంది. ఆ పొలిటికల్ పార్టీ పేరు PMML. ఈ పొలిటికల్ పార్టీ పరిస్థితి అంటే దానితో సమానంగా ఇప్పుడు అక్కడ ఉన్న పాకిస్తాన్ సైన్యం కూడా వీళ్ళకి, వీళ్ళ నాన్నకి, ఎవరికి, తల్హా సయీద్ నాన్న హఫీజ్ సయీద్కి మంచిగా సెక్యూరిటీ ఇస్తుంది. ఎందుకు? పహల్గామ్ దాడి తర్వాత ఇతని మీద ఒక ముద్ర పడింది. ఇది ఉగ్రవాది ముద్ర. ఉగ్రవాదిగా ఇతన్ని ముద్ర వేసింది ఎవరు? ఐక్యరాజ్య సమితి. ఇక్కడ వీళ్ళు పోయి యథేచ్ఛగా బయట తిరుగుతూ పెద్ద గొప్పగా మేము ఈ విధంగా వైమానిక స్థావరాలు ధ్వంసమైనాయి, భారత్ దాడులపై పాక్ ప్రధాని ఎట్టకేలకి అని పిలుపునిస్తాడు. శాంతి చర్చకు పిలుపు రావాలని అని చెప్పి పిలుపునిచ్చే ఇతను మసూద్ అజర్ యొక్క ఇంట్లో వాళ్ళ అక్క, వాళ్ళ పిల్లలు, వాళ్ళందరినీ ఊచకోత కోసింది. కానీ కంట్రీకి వాళ్ళని, వాళ్ళు మళ్ళీ రాజకీయాల్లో కూడా వచ్చి అక్కడ రాణిస్తుంటే వాళ్ళ అరెస్ట్, ఇతనిని మే 28న ఐక్యరాజ్య సమితి ఇతని మీద ఉగ్రముద్రేసి ఇతన్ని కొద్దిగైనా ఒక ఫీలింగ్ లేకుండా వీళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు పాకిస్తాన్లో, మేమేదో పెద్ద ఘనకార్యం చేశాము అని చెప్పి దాన్ని అడ్డం పెట్టుకోవాలని ఆకర్షించే యత్నం. మీకు తెలుసా, నిన్న హీన మీద ఇంత చేసినందుకు అతనికి ప్రతిఫలంగా 14 మందిని లేపేశారు మన సైన్యం. 14 మందిని లేపేస్తే అతను మళ్ళీ తిరిగి జీహాదీ కవిత్వాన్ని విందురు రండి అని చెప్పేసి జీహాదీ ఇక్కడ ఒక చిన్న పోస్ట్ షేర్ చేస్తేనే ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, ఆహా ఊహ ఉంటాయి. సోషల్ మీడియా మీద నుంచి యథేచ్ఛగా జరిగిపోతుంది ప్రచారం, టెర్రరిస్ట్ ప్రచారం. లష్కరే చూస్తే ఒక పక్క వీళ్ళు దాన్ని ఎక్స్టెన్షన్ తీసుకుపోతున్నారు, రాజకీయపు రంగు పులుముతున్నారు. ఈ రోజున 20 ఈ స్థావరాలు చెదిరిపోయే వాటన్నిటిని తిరిగి కట్టుకోవడానికి మళ్ళీ వీళ్ళ ఈ సోకాళ్ళు పెద్ద మనిషి పిలుస్తాడు, శాంతి చర్చలకు మేము సిద్ధం అని. ఈ ఒక పక్క చూస్తే అది కదా ఆగింది. అసలు అమెరికాకి ఎందుకు అంత ఆతృత, ట్రంప్కి మరీ ముఖ్యంగా ఎందుకు? ట్రంప్కి సంబంధించి వాళ్ళ అందరూ కలిసిన వాటాలు 60తో WLF పాటలు పాడుతున్నాయి పాక్ అమెరికా. వాళ్ళ శాంతి యుద్ధ చర్చలకి పిలిచేవాడు ఫస్ట్ వాళ్ళ ఉగ్రవాదుల్ని తీసివాల్సింది, మరింత వీళ్ళని పెంచమంచాలి ఇతన్ని. ఇలాంటి ఉగ్ర కుప్పలు తెప్పలుగా ఉన్నారు. ఐక్యరాజ్య సమితి మొన్న రీసెంట్గా పహల్గాం దాడి కారకుని చేస్తే వీళ్ళ మీద ఒక నజర్ పెట్టి మనమే రేపటి రోజుల్లో వీళ్ళని సీరియస్గా తీసుకొని ఇష్యూని కొట్టాల్సి ఉంది. ఈసారి ఏదైనా చిన్న తేడా వస్తే పాకిస్తాన్ దాన్ని ఇంప్రూవ్ చేయాలని చూస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ పీఓకే తిరిగి విన్నాం. కాశ్మీర్ త్వరలో మయమైన మార్గమే పీఓకే జేకే ఒకరోజు నేను భారత్ ప్రకటిస్తుందని చెప్పి ఇప్పటికే అక్కడ బలూచిస్తాను స్వతంత్ర దేశంగా ప్రకటించుకునే.